Hi for Andhra TV subscribers and viewers also. ఆంధ్రప్రదేశ్లోని వైద్య ఆరోగ్య శాఖలో మనకైతే కొన్ని ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నట్టుగా ఒక నోటిఫికేషన్ అయితే ఇక్కడ మనకి రావడం అయితే జరిగిందండి. సో ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లోని వైద్య విధాన పరిషత్ అండ్ నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగానికి సంబంధించి ఈ యొక్క రెండు నోటిఫికేషన్స్ లాగైతే మనకి ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో అయితే మనకి ఈ యొక్క నేషనల్ హెల్త్ మిషన్ మరియు AP వైద్య విధాన పరిషత్లలో Data Entry Operator మరియు మెడికల్ ఆఫీసర్, అలాగే హౌస్ కీపింగ్ వర్కర్లు, అలాగే పీర్ ఎడ్యుకేటర్స్, అలాగే చౌకీదారు, అలాగే yoga therapist, music teachers part time. So ఇలా కొన్ని రకాలైనటువంటి ఉద్యోగాలను అయితే ఇక్కడ మనకి భర్తీ చేస్తున్నట్టుగా మనకు ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇది మనకి అయితే ఏ జిల్లాలో మనకి ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయింది, అలాగే ఎప్పుడు వీటికి సంబంధించిన అప్లికేషన్ మరియు తదితర వివరాలు, అలాగే వీటికి సంబంధించిన విద్యా అర్హతలు ఏంటి, అలాగే జీతాభి వివరాలు ఏంటి, ఎప్పట్లో అప్లై చేసుకోవచ్చు అనే పూర్తి వివరాలు కూడా మనం ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుంటాము. సో అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినైతే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అందులో కూడా మీరు జాయిన్ అవుతుండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. అలాగే మన ఛానల్కి సంబంధించిన షేర్ చాట్ గ్రూప్స్ అలాగే వెబ్సైట్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాం. అవి కూడా అక్కడ కూడా మీకు ప్రతి ఒక్క జాబ్కి సంబంధించి అప్డేట్ అయితే అక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, లేకపోతే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ దగ్గర, అలాగే మీరు ఎలాంటి పోస్టుల కోసం ఎదురు చూస్తున్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కానీ మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ గ్రూప్స్లలో మెసేజ్ చేయండి. మనకు తెలిసినంత వరకు మనమైతే సమాచారం అనేది తెలియజేయడం అయితే జరుగుతుంటుంది. సో ఇక ఈరోజు వచ్చిన ఈ యొక్క వైద్య విధాన పరిషత్ మరియు నేషనల్ హెల్త్ మిషన్లో ఉద్యోగాలకు సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ismartjobsinfo.com అని. సో ఈ యొక్క ismartjobsinfo.com సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
సో ఇక్కడ మనకు చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా ఇక్కడ మనకి డేట్స్ అనేది చూసుకుంటే ఈ యొక్క నోటిఫికేషన్ విడుదలైంది చూసుకుంటే సెప్టెంబర్ 1, 2025న మనకి ఈ యొక్క నోటిఫికేషన్ విడుదలవ్వడం అయితే జరిగింది. ఇక time period of submission of application చూసుకుంటే 16 సెప్టెంబర్ 2025 వర్కింగ్ డేస్ అనేది చెప్పడం జరిగింది. అంటే సెప్టెంబర్ 1వ తేదీ నుంచి సెప్టెంబర్ 16వ తేదీ మధ్యలో మీకు ఆల్ వర్కింగ్ డేస్లలో మీరు వెళ్ళి ఈ యొక్క ఉద్యోగాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక కంప్లీటేషన్ ఆఫ్ స్క్రూటినీ అంటే ఈ యొక్క అప్లికేషన్ ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళ సర్టిఫికేట్లన్నీ, I mean వాళ్ళ అప్లికేషన్లన్నీ స్క్రూటినీ తీయడం, అంటే అందులో వాళ్ళు పెట్టిన, I mean వాళ్ళు చెప్పిన అన్ని సర్టిఫికేట్స్ మీరు యాడ్ చేశారా లేదా, అప్లికేషన్ ఫామ్ ప్రాపర్గా ఫిల్ చేశారా లేదా అని చెక్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే తర్వాత డిస్ప్లే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఆ ప్రొవిజనల్ లిస్ట్లో వచ్చిన తర్వాత అది కూడా 25 సెప్టెంబర్ 2025. దాని తర్వాత మనకి దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ 25వ తేదీ నుంచి అక్టోబర్ 3వ తేదీలోపు ఏవైనా గ్రీవెన్సెస్ మిస్టేక్స్ ఉంటే కూడా వెళ్ళి అక్కడ మీరు చేసుకోవచ్చు. దాని తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అక్టోబర్ 8వ తేదీన. అలాగే దాని తర్వాత కూడా మళ్ళీ మీకు 9 అక్టోబర్, 10 అక్టోబర్లో ఇంకా ఏవైనా దాంట్లో ఫైనల్ మెరిట్ లిస్ట్లో కూడా ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే అక్కడ వెళ్ళి మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. ఇక ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ అన్నీ కూడా వాళ్ళు రివైజ్ చేసి ఫైనల్గా మనకి సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. అది వచ్చేసి అక్టోబర్ 16వ తేదీన మీకు ఈ యొక్క సెలక్షన్ లిస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తంగా మీరు అక్టోబర్ 16వ తేదీలోపు అయితే ఈ యొక్క సెలక్షన్ అంటే ఈ యొక్క ఉద్యోగాల్లో జాయిన్ అవుతారనమాట. సో ఇది నోటిఫికేషన్ యొక్క మెయిన్ డేట్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఏ జిల్లా నుంచి రిలీజ్ అయింది ఏంటి అనేది ఇక్కడ మనకు చూసుకుంటే చిత్తూరు జిల్లా నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల అవడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, Government of Andhra Pradesh Health Medical and Family Welfare Department, National Health Mission, Andhra Pradesh Vaidya Vidhana Parishad, Chittoor District, Chittoor Alcohol and Drug De Addiction సెంటర్స్లో ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనకి category post and temporary basis of a period of 1 year in alcohol and drug de addiction centres at District Hospital Chittoor అనేది ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా టెంపరరీ 1 ఇయర్ అనేది ఇచ్చారు, బట్ లైక్లీ ఎక్స్టెండ్ కూడా అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే decided to recruit to the following staff temporarily and contract basis initially for a period of 1 year. The details are post request educational qualifications and the remuneration details have been uploaded to the Chittoor district website అని ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఈ యొక్క అప్లికేషన్ అనేది ఫిల్ చేసి మీరు మనకి OO the Medical Superintendent, District Hospital, Chittoor 16వ తేదీ సాయంత్రం 5 గంటల లోపల అయితే మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఖాళీగా ఉన్న పోస్టులు అనేది ఇక్కడ చూసుకుంటే మనకి సైక్రాటిస్టు లేదా మెడికల్ ఆఫీసరు ఒక పోస్ట్ అయితే ఉంది. దీనికి వచ్చేసి అందరూ అప్లై చేసుకోవచ్చు, ఓపెన్ కేటగిరీ. సో ఇక్కడ 60,000 శాలరీ అయితే ఉంటుంది పర్ మంత్కి. పీజీ డిగ్రీ క్వాలిఫికేషన్ లేదా diploma in psychiatry from a recognized university and MBBS degree from a recognized university అనేది ఇవ్వడం జరిగింది. మస్ట్ మీరు ఈ యొక్క ఏపీ మెడికల్ కౌన్సిల్ అయితే రిజిస్టర్ అయ్యి ఉండాలి. ఇక next project coordinator cum counsellor, graduate with experience of managing such centers for a minimum period of 3 years and demonstrable capability for running such centers and having working knowledge of computers అనేది చెప్పడం జరిగింది. అలాగే ఇది కూడా ఓపెన్ కేటగిరీ. సో 25,000 శాలరీ అయితే ఉంటుంది పర్ మంత్కి, ఒక పోస్ట్ అయితే ఉంది. Data entry operator, graduate with knowledge of accounts and working knowledge of computers, అలాగే diploma in computer applications DCA లేదా PGDCA certificate అయితే ఉండాలి. ఇది కూడా ఓపెన్ కేటగిరీ. 12,000 అయితే సాలరీ అయితే ఉంటుంది పర్ మంత్కి. Peer educator should be literate, ex drug with 1 to 2 years of sobriety, willings to work among drug using population and having communication skills. అలాగే agrees to refrain from using, buying or selling drugs, ready to work for the prevention of harmful drug use and relapse అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క పీర్ ఎడ్యుకేటర్కి ex drug user with 1 to 2 years of sobriety, willing to work అనేది చెప్పారు. అలాగే ఇక్కడైతే మనకి 10,000 శాలరీ అయితే ఉంటుంది పర్ మంత్కి. ఇక చౌకీదార్ 7వ తరగతి అర్హతోనైతే మీకు ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే భర్తీ చేస్తున్నారు. 9,000 శాలరీతో ఒక పోస్ట్ అయితే ఉంది. సో హౌస్ కీపింగ్ అనేది చూసుకుంటే 7వ తరగతి, సో ఓసీ 1, ఎస్సీ గ్రూప్ 1, మొత్తంగా 2 పోస్టులు ఉన్నాయి. 9,000 అయితే పర్ మంత్కి ఇవ్వడం జరుగుతుంది. యోగా థెరపిస్ట్ లేదా డ్యాన్స్ లేదా music art teacher part time, so passing experience of at least 3 years experience అయితే ఉండాలి. వాళ్ళకి ఇచ్చిన ఏదైతే రోలు 5,000 పర్ మంత్కి అయితే ఉంటుంది. ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట. ఈ అప్లికేషన్ అనేది మీరు ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. ఓ సూపరింటెండెంట్ ఆఫీస్లో మీరు అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి అలాగే వెయిటేజ్ అనేది చూసుకుంటే ఇక్కడ 90% మీ అగ్రిగేట్ మార్క్స్ అన్నీ ఉంటాయి. So up to 10 marks, sorry up to 10 marks అనేది 1 mark per completed years of acquiring request qualifications. So అలాగే ఇక్కడ మనకి డేట్స్ ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో కండిషన్స్ అండ్ అపాయింట్మెంట్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి అదర్ సర్వీస్ కండిషన్స్ అవన్నీ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అలాగే డిపార్ట్మెంట్ డెసిషన్స్ పైన ఉంటుంది. సో సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా అప్లికేషన్ ఈ విధంగా ఉంటుంది. అప్లికేషన్ పోస్ట్ ఫర్ the మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ అనేది రాసి for a period of 1 year ఇచ్చారు. ఫోటో అలాగే ఇక్కడ ఈ మీ పేరు ఇవన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. మీ మొబైల్ నెంబర్ అనేది కూడా ఏదైతే వర్కింగ్లో ఉంటుందో అది మాత్రమే ఇవ్వండి. లేకపోతే మీకు ఏదైనా అప్డేట్స్ ఉంటే మాత్రం వాళ్ళు సపరేట్గా అయితే పోస్ట్ ద్వారా ఏం తెలియచేయడం అయితే ఉండదు. సెలెక్ట్ అయిన వాళ్ళకి ఒకవేళ మీరు అప్పటికి రెస్పాండ్ అవ్వకపోతే మీ పేరును ఆ లిస్ట్ నుంచి తీసేసి వేరే వాళ్ళకి ఈ ఛాన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో మ్యాక్సిమం మీరు కమ్యూనికేషన్ ఉన్న మొబైల్ నెంబర్స్ కానీ లేకపోతే మీ
We're rising, we're falling, we'll make it through. We're climbing.